Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి సూపర్ సిక్స్లోని మొదటగా పెన్షన్స్ని పెంచుతామని చెప్పారు. అలాగే అధికారంలోకి రాగానే పెన్షన్స్ని పెంచి జూలై పెన్షన్స్ ఇచ్చారు, ఆగస్టు పెన్షన్స్ ఇచ్చారు. అయితే పెన్షన్స్ని పెంచిన తర్వాత మనకి చాలా ఆంక్షలు కూడా వచ్చాయన్నమాట అండి. అయితే మొదటిగా దివ్యాంగుల పెన్షన్ని ఒక్కసారిగా మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు కదండి. సో ఈ దివ్యాంగుల పెన్షన్ మీద కొన్ని ఆంక్షలు అయితే కేంద్ర ప్రభుత్వం విధించడం జరిగిందన్నమాట అండి. మీరు ఎప్పట్లాగానే మూడు నెలలకు ఒకసారి సదరం సర్టిఫికెట్ల కోసం సదరం స్లాట్స్ మీకు దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్కి వెళ్ళి బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. ఆల్రెడీ జూలైలో ఓపెన్ అయిపోయి కనుక ఇప్పుడు ఎక్కడైనా సరే వెయిటింగ్ లిస్ట్ వస్తుందండి. ఎవరు కూడా మీరు మళ్ళీ అప్లై చేయొద్దు ఇప్పుడు అప్పుడే, ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్ రెండు వేలు వెయ్యి అలా వచ్చేస్తుందన్నమాట అండి. సో అది మళ్ళీ మీకు కన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు. ఒకవేళ అలా ఎవరైనా బుక్ చేసుకొని ఉండుంటే కనుక మీకు ఫోన్కి మెసేజ్ వస్తుంది ఎప్పుడు మీరు వెళ్ళాలో, డేట్ టైం అని. కానీ మళ్ళీ అయితే ఇంకొక మూడు నెలల తర్వాత ఏంటంటే కనుక జూలై ఓపెన్ అయింది కదంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ మొదటి వారంలో ఓపెన్ అవ్వచ్చండి. లేదా జూలైని కానీ కౌంట్ తీసుకుంటే July, August, September, September first first వీక్లోని open అవుతుంది అన్నమాట అండి. సో అందుకని అని మీరు అప్పటి వరకు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా సదరం స్లాట్స్కి మీరు ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే సరిపోతుంది. సదరం స్లాట్స్కి ఎప్పట్లాగానే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు రేషన్ కార్డు పట్టుకొని వెళ్ళండి, ఇబ్బంది లేదు. దానిలో అయితే కనుక ఎలాంటి మార్పులు లేవు మాట అండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు పట్టుకెళ్తారు, లేని వాళ్ళు లేదు. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ ద్వారానే మనకి ఓటీపీ వస్తుంది, మనం లాగిన్ అవుతున్నాం. అయితే ఇదివరకు ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సదరం సర్టిఫికేట్లోని జీరో అంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదనేసి కొన్ని పరీక్షల్లోని వాళ్ళకి నిర్ధారణ కాక వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం వస్తే కనుక మూడు నెలలలోపు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇదివరకు అయితే కనుక సంవత్సరం టైం పట్టేది, ఇప్పుడైతే కనుక మూడు నెలలలోపు మళ్ళీ రీసబ్మిట్ చేయొచ్చు అన్నమాట అండి. అయితే రీసబ్మిట్ చేసినప్పుడు మీరు ఫస్ట్ అప్పీల్ అని కాకుండా సెకండ్ అప్పీల్ అని అక్కడ ఆప్షన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. అందుకే మీరు మీ సేవా సెంటర్స్కి వెళ్ళినప్పుడు చెప్పాలి, మేము ఆల్రెడీ వెళ్ళామండి, మేము ఫెయిల్ అయ్యాము వైద్య పరీక్షల్లోనే, సో మాకు సెకండ్ ఆప్షన్లో పెట్టండి. అలాగే థర్డ్ ఆప్షన్ కూడా ఉంటుంది. అయితే దీనిలో ఒక సమస్య ఉందండి. మీరు ఫస్ట్ ఆప్షన్కి వెళ్తారు కదా, ఫస్ట్ టైం స్లాట్ బుక్ చేసుకుని వెళ్ళినప్పుడు మీరు ఆ వైద్య పరీక్షల్లోని మీరు ఫెయిల్ అయ్యారు అంటే మీకు ఏ రకమైన వైకల్యం లేదు అని వాళ్ళు నిర్ధారించారు. అలాంటప్పుడు అది రాంగ్, అది కరెక్ట్ కాదు, నాకు ఉంది అని మీరు కానీ నమ్మితే మళ్ళీ రెండోసారి మీరు స్లాట్ మూడు నెలల్లో బుక్ చేసుకోవచ్చు. కానీ మొదట ఏ హాస్పిటల్కి అయితే వెళ్ళారో ఆ హాస్పిటల్లోని సదరంలోని మీరు క్యాన్సిల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది సదరం ఆఫీస్లో కానీ లేకపోతే ఆ హాస్పిటల్లో కానీ వెళ్ళి క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అయితే మనం అప్లై చేసుకునేటప్పుడు అయితే మనం ఏమీ తీసుకెళ్ళక్కర్లేదు. కానీ మీకు స్లాట్ బుక్ అయిన తర్వాత మీరు వైద్య పరీక్షల కోసం ఏ హాస్పిటల్ని అయితే సెలెక్ట్ చేసుకొని వెళ్తున్నారో ఆ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మార్పులు అన్నవి జరిగిందన్నమాట అండి. అంటే మీరు ఎప్పుడు కూడా ఒక రెండు photos, ఆ తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్తే సరిపోయేది. కానీ ఇప్పుడు మూడు photos ఉండాలండి. మూడు photos ఫుల్ photos ఉండాలన్నమాట. అవి కూడా లేటెస్ట్వి, ఆరు నెలల లోపు మాత్రమే ఉండాలన్నమాట అండి. దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు పట్టుకెళ్తారు. వాటితో పాటు రేషన్ కార్డు లేని వాళ్ళు ప్రాబ్లం లేదు, మీకు దగ్గర ఉన్న ఆధార్ కార్డు పట్టుకెళ్ళండి. వాటితో పాటు ఐడి ప్రూఫ్ మాట అండి. ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, అలాగే కిసాన్ బుక్ కానీ, లేకపోతే పాస్పోర్ట్ కానీ, ఇక మీ దగ్గర ఏది ఉంటే అది ఐడి ప్రూఫ్ని తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట అండి. వీటన్నిటితో పాటు మళ్ళీ మీరు ఏంటంటే వీటిని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మీరు సబ్మిట్ చేస్తారు కదండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ వాళ్ళు మీరు ఈ వైద్య పరీక్షల్లోని సక్సెస్ అయ్యారా లేదా అని అన్నది మీకు ఒక వన్ మంత్ లోపు తెలుస్తుంది, తెలిసేది ఇది వరకు ఒక నెలలోపు. కానీ దానిని మూడు నెలల వరకు కూడా పొడిగించడం అయితే జరిగిందన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా ఇవన్నీ ఎందుకు అని అంటే కనుక మనకి ఇదివరకైతే కనుక యూడిఐడి కార్డ్ని మనం సపరేట్గా అప్లై చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడైతే కనుక ఇవన్నీ తీసుకెళ్లి ఈ సదరం సర్టిఫికేట్తో పాటు యూడిఐడి కార్డ్ కూడా ఆల్రెడీ అప్లై అయిపోతుందన్నమాట. అందుకే ఇన్ని ఆంక్షలు. అలా మీరు వైద్య పరీక్షలకు వెళ్ళేటప్పుడు ఇవన్నీ పట్టుకొని వెళ్లాల్సి ఉంటుందండి. చూడండి, వచ్చిన ఒక డేట్ని ఏదో మర్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి ముందుకొచ్చి అలా చేయకుండా వెళ్ళేటప్పుడు ఇవన్నీ పట్టుకెళ్ళండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మూడు photos, full photos latest పట్టుకొని వెళ్ళండి. దాంతోపాటు ఐడి ప్రూఫ్ కూడా పట్టుకొని వెళ్ళండి అనమాట. ఇంకా ఇవన్నీ కూడా మనకి యూడిఐడి కార్డుతో యాడ్ చేయడం వల్ల మనకి ఇవన్నీ ఇప్పుడు పట్టుకెళ్లాల్సి వస్తుందన్నమాట అండి. సో అంటే సదరం సర్టిఫికేట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకున్న వాళ్ళకి యూడిఐడి కార్డు మీకు డైరెక్ట్గా పోస్టల్లో వచ్చేస్తుంది అన్నమాట అండి. మీరు సపరేట్గా అప్లై చేసుకునే అవసరం లేదన్నమాట. ఎందుకంటే కనుక మనకి పెన్షన్స్ ఒకేసారి పెంచడం వల్ల ఈ ఆంక్షలు పెట్టడంతో పాటు చాలా అంటే వైద్య పరీక్షల్ని కూడా చాలా క్లిష్టతరంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే చాలా డీటెయిల్గా పరీక్షలు చేసిన తర్వాతే మనకి నిర్ధారణ సర్టిఫికేట్ ఇస్తారన్నమాట అండి. ఆ సర్టిఫికేట్ ఇదివరకు నెల నెల రోజుల్లోపు ఇచ్చేవారు, ఇప్పుడు దాన్ని మూడు నెలలకు పెంచారన్నమాట. సో మూడు నెలలలోపు మీకు మెసేజ్ వస్తుందండి. మెసేజ్ వస్తే కనుక మీరు ఎక్కడైతే సదరం స్లాట్స్ బుక్ చేసుకున్నారో మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు సర్టిఫికేట్ని, కార్డ్ని డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సర్టిఫికేట్ని, కార్డ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మరి అందరూ కూడా రెడీగా ఉండండి. మళ్ళీ ఓపెన్ అయ్యే స్లాట్స్కి ఇదివరకు ఎవరైతే కనుక మిస్ అయ్యారో అలాంటి వారందరూ కూడా మళ్ళీ వచ్చే స్లాట్స్కి రెడీగా ఉండండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి, ఒక లైక్ ఇవ్వండి.